Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల 8వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నారు. మనము ఊహించలేనివి, మనము గ్రహింపలేనివి దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి ఆయన మన పక్షముగా సమర్థుడు. ఆకాశ భూమిని తయారు చేసిన దేవుడు, సమస్త సృష్టిని నోటి వాక్కు చేత కలుగజేసిన దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో నీవు ఊహించలేనివి, నేను ఊహించలేనివి గొప్ప కార్యములు చేయడానికి ఆయన సమర్థుడు. అంటే ఖచ్చితంగా ఆయన చేయగలడు. మనం ఏమనుకుంటామంటే కొన్ని కార్యాలు మనకు ఆలస్యం అవుతుంటే ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉంటాం. కొన్నిసార్లు మనం ఎవరికి చెప్పాలో ఎవరికి చెప్పకూడదో, ఎలా బాధ పోతుందో, ఏం చేస్తే ఆ బాధ పోతుందో కూడా మనకు తెలియదు. కొన్నిసార్లు మనకు తెలియకనే ప్రభువా నన్ను తీసేసుకోనయ్యా, ఇంకా నేను బాధ పడలేను ప్రభువా అని అంటాం. మనకు తెలుసు, వాక్యం అంతా తెలుసు, ఏమి ఉన్నా లేకున్నా దేవుణ్ణి స్తుతించాలి. ఎంతోమంది భక్తులు ఆ రీతిగా ఉన్నవారు ఉన్నారు. అన్నీ కోల్పోయి మరి దేవుని నామాన్ని ఘనపరిచి రెండంతలు సంపాదించుకున్న వారు ఉన్నారు. ఏమున్నా లేమున్నా లేకున్నా దేవుణ్ణి ఆరాధిస్తాను అని వాక్యము లేఖనాలు వ్రాయబడిన అనేక మంది గ్రంథకర్తలు ఉన్నారు అని చాలా విషయాలు మనకు తెలుసు. బైబిల్ గ్రంథంలో చదివినవి, వాక్యం ద్వారా విన్నవి చాలా విషయాలు తెలుసు. అలా ఉండాలని అనుకుంటాం మనం. అంటే మనకి ఏమున్నా లేకున్నా, ఎంత పెద్ద కష్టం ఎదురైనా, ఒక సంవత్సరంలో చెప్పాలంటే దేవుణ్ణి విడిచిపెట్టి మాత్రము నేను బ్రతకూడదు అని అనేక మార్లు మనము ఎన్నిసార్లు తీర్మానించుకోలేదండి. కానీ ఏదో ఒక సమస్య ఎదురైనప్పుడు మనం అనేక సార్లు దేవునికి వెన్ను చూపేవారుగా ఉన్నాము. మరి మన భక్తి మీద మనకే ఒక స్థిరత్వం అనేది ఉండదు. కాసేపు అన్నీ ఉన్నా ఏమీ లేకున్నా దేవుణ్ణి స్తుతిస్తాను, దేవుడు ఏం చెప్తే అదే చేస్తాను, దేవుడు ఎలా నడిపిస్తే అలా నడుస్తాను అని అంటాం. కానీ ఒకానొక సందర్భంలో దేవుడు ఒకటి లేకుండా కొంచెం ఆలస్యం చేస్తే, నువ్వు నాకేం చేసావు ప్రభువా, నేను ఎంత భక్తి చేస్తున్నా నాకే ఎందుకు ఈ శ్రమ అని ఏడుస్తాం. మరి అసలు మన భక్తి ఏ రీతిగా ఉంది? ఉదయకాల సమయం ముందు మనము ప్రశ్నించుకోవాలి. అన్నీ కలిగినప్పుడు ఒక భక్తి, ఏమీ లేనప్పుడు ఒక భక్తిలా ఉందా? పరిస్థితిని బట్టి మారిపోతుందా నీ భక్తి? కానీ దేవునికి అది ఇష్టం కాదే.
ఆయన స్థిరుడు, నిత్యము ఒకేలా ఉన్న దేవుడు, నిరంతరము అనేకమైన దేవదూతల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుచున్న గొప్ప తండ్రి. మరి అటువంటి తండ్రికి బిడ్డవైన నీ యొక్క పరిస్థితి ఎలా ఉండాలి? నీ యొక్క భక్తి ఎలా ఉండాలి? నీ యొక్క మాట ఎలా ఉండాలి? నీ యొక్క విశ్వాసం ఎలా ఉండాలి? నీ యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి? ప్రియమైన దేవుని బిడ్డ, ఉదయకాల సమయమందు దేవుడు నీతోనే మాట్లాడుచున్నాడు. నీవు గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన నీకు చేయడానికి సమర్థుడు. నీవు నమ్ము, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎన్నిసార్లు మనుషులు నమ్ముకొని మనం మోసపోలేదండి. ఎన్నోసార్లు మనుషులు నమ్మి మనం మోసపోయాం. మరి ఉదయకాల సమయం ఉంది, వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు మనుషుని కాదు దేవుణ్ణే నమ్ము. ఆయన యందు ఒక్కసారికి సంపూర్ణమైన విశ్వాసం ఉంచు. దేవుడు నీవు గ్రహించలేని విధంగా నీ పక్షంగా ఆయన గొప్ప కార్యం చేసి ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ నేను గ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. గొప్ప దేవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవయ్యా. ఈ ఉదయకాలమందు ఈ రీతిగా ప్రార్థించుటకు మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. శ్రేష్టమైన, ఉన్నతమైన, దివ్యమైన సంగతులు మాతో మీరు మాట్లాడి ఉన్నారు. విత్తబడిన ప్రతి మాట ప్రభు మా హృదయంలో నీరు కట్టి ఫలించులాగున కృప చూపమని ప్రార్థిస్తున్నామయ్యా. మేమేమై ఉన్నామో అది కేవలం మీ యొక్క కృప, మేమేమై ఉన్నామో అది కేవలం మీ యొక్క దయ తండ్రి. దయతో మమ్మల్ని బలపరిచి మీ చిత్తానుసారంగా నడిపించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.